కాదు, మనము pregnancy స్టార్ట్ చేద్దాం. ఏం కాదు, ప్రొటెక్షన్ స్టార్ట్ చేద్దాం, ప్రొటెక్షన్ స్టార్ట్ చేద్దాం.
చల్లని రాత్రి వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరి.
ఏ తగలనివా?
తగలి నువ్వు ఆ మాట అన్నప్పటి నుంచి నాకు భయం అవుతుంది, ఏం చేస్తావేమో అని, ఏం చేస్తావేమో అని. ఇప్పుడు చేయి మిందేస్తావు మళ్ళీ తర్వాత ఏందో చేస్తావు, అవసరమా నాకు అది? ఇప్పుడు చేయి మిందేస్తావు మళ్ళీ తర్వాత ఏందో చేస్తావు, అవసరమా నాకు అది? మాడిపండు టేస్ట్ బాగుంది, నన్ను డిస్టర్బ్ చేయకపో.
నేను మాడిపండు కొరుక్కొని కొరుక్కొని తింటా, నేను మాడిపండు కొరుక్కొని కొరుక్కొని తింటా. చెప్తావు
అత్త నీ కొడుకు చూడుతా మాట ఇచ్చి మాట తప్పుతున్నాడు.
అది ఏమని చెప్పు, అది కూడా మాట ఏం మాట?
ఏం చెప్పనా మాట ఏందో, ఏం చెప్పనా మాట ఏందో.
మరి నాతో పోయి ఆడ చేచివే, నేను ప్రెగ్నెంట్ ఈశ్వర్, నేను ప్రెగ్నెంట్ ఈశ్వర్, నేను ప్రెగ్నెంట్ ఈశ్వర్ అని.
<laughs> No, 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 no. <laughs>
Hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఈ రోజు మను మీద అయితే ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నా. ప్రాంక్ ఏంటి అంటే చెప్తేనే చాలా కామెడీగా ఉంది. సో ప్రాంక్ అనేది ఏంటి అంటే, సో మన ఇద్దరం కలిసి pregnancy స్టార్ట్ చేద్దామా అని చెప్పి మొత్తానికి అయితే ప్రాంక్ అయితే చేయబోతున్నా. అండ్ చున్నీకే pregnancy స్టార్ట్ చేద్దామంటే సో చాలా కామెడీగా ఉంది కదా, అండ్ నాకే కామెడీగా ఉంది. అండ్ వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అండ్ ఖచ్చితంగా వీడియోని చూసే ముందు అందరూ వెంటనే వీడియోకి లైక్ చేయాలంటే లైక్ చేయండి. అండ్ ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి మినిమం ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా, ఖచ్చితంగా అవి మీరు కంప్లీట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే మన ఛానల్ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకొని, సో లేట్ చేయకుండా మను అక్కడ కూర్చొని మాడిపండు తింటుంది. సో అక్కడికి వెళ్ళి మనం ట్రై చేద్దాం.
Five minutes later.
ఏంది ఏం తింటానా, ఏం కథ?
మామిడి పండు తింటున్నా.
ఓయమ్మ, పొద్దున్నే మామిడికాయ తింటానా? పెద్ద కథే. మరి సిపికి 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 తింటానా?
నీకెందుకు దిష్టి పెట్టాకు.
దిష్టి ఏముంది, దిష్టి.
కాదు, నేను ఒకటి అనుకుంటాను, ఒక పని చేద్దామా?
ఏంది
ఏంలే కాదు, మనము pregnancy start చేద్దాం.
చల్లని రాత్రి వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో.
ఓవర్ యాక్షన్ చేయకు. ఏంది స్టార్ట్ చేద్దాం?
ఏంది ప్రెగ్నెన్సీ pregnancy start చేద్దాం.
ఏంది మళ్ళా? నేను నీకు చెప్పిన పెళ్ళైనప్పుడే చెప్పిన నీకు నేను టూ ఇయర్స్ వరకు ఏం వద్దు, లైఫ్లో కొంచెం సెటిల్ అవ్వాలా అని.
ఏమని అంటే ఇప్పుడు
దానికి సరే అని చెప్పి ఇప్పుడు మళ్ళీ నువ్వు స్టార్ట్ చేద్దామంటే ఏంది అది?
ఏం కాదులే, నే నేను చూసుకుంటా.
ఏంది ఏం కాదులే అంటే మాట తప్పుతావా నువ్వు? ఏంది చూసుకుంటావు నువ్వు? నీ బొంగు చూసుకుంటావు.
చూడు మా ఫ్రెండ్ చూడు పిల్లోని ఎత్తుకున్నాడు.
మీ ఫ్రెండ్ ఎత్తుకుంటే నాకేమి? ఊరికే నాకు కోపం తెప్పి ఆకు లేనిపోంట అన్ని మాట్లాడి.
ఇప్పుడు ఏమి స్టార్ట్ చేయొచ్చే?
నాకు ఇష్టం లేదు, నేను చెప్పినా కదా టూ ఇయర్స్ వరకు వద్దు అని.
ఏం కాదులే, ప్రొటెక్షన్ స్టార్ట్ చేస్తాం.
ఏం అవసరం లేదు తీ, ఏం అవసరం లేదు కానీ తీ,
<laughs> No, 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 no. <laughs>
ఏం టచ్ చేయని అవసరం లా. నేను చెప్పిన నీకు, నేను ముందుగానే చెప్పిన నేను టూ ఇయర్స్ వరకు ఏమే కానీ వద్దు, పిల్లోళ్ళు అందుకేం వద్దు అంటే ఆ రోజు ఆ సరే అది ఇదే అని అన్నావు. ఎందుకన్నావు మరి? ఆ రోజు ఒప్పుకోకుండా ఉండాల్సింది.
నేనేం అట్లేం అనలేదు.
నాకంటూ నాకేం ప్లానింగ్స్ లేవా?
ఏం ప్లానింగ్లు ఉన్నాయి చెప్పు.
ఏంటో ఉండాయిలే, నీకెందుకు? నేను చేసే రోజు నేను నీకు చెప్తా.
సరేలే, ఏం కాదు. మరి ఎప్పుడు చేద్దాం స్టార్ట్?
ఏంది ఇప్పుడు ఇద్దాం టూ ఇయర్స్ అన్నా కదా నేను నీకు.
ఇప్పుడు ఏం లే, అదంతా ఏం లే, కానీ
ఏందంతా ఏం లేదంటే నీ ఫ్రెండ్ చేసుకున్నాడు అని చెప్పి చేసుకుంటావు. ఇప్పుడు నీ ఫ్రెండ్ రెండో పెళ్లి చేసుకుంటే నువ్వు చేసుకుంటావు పోయి?
అట్టట చేసుకుంటాం వేరే.
మరి ఇప్పుడు నీ ఫ్రెండ్ పిల్లోని ఎత్తుకున్నాడు అని చెప్పి నువ్వు అట్లా అంటున్నావు కదా చేద్దామని, స్టార్ట్ చేద్దామని.
ఏం కాదులే, ఏమవుతుంది
ఏంది ఏం కాదులే పో, నేను చెప్పినా నీకు ముందుగానే చెప్పినా నేను.
అంటే రెండేళ్ళు అనుకో, అన్నీ నీ ఇష్టం వచ్చినప్పుడు అనుకుంటే ఎట్టా?
నీ ఇష్టం వచ్చినప్పుడు కాదు, నేను చెప్పినా నా మనసులో ఈశ్వర్ ఇట్లా అయ్యింది, ఈశ్వర్ ఇట్లా టూ ఇయర్స్ వరకు వద్దు అంటే ఆ రోజు నువ్వేమన్నా నంగగా ఆ సరే సరే వద్దులే, మనకంటూ లైఫ్లో కొన్ని గోల్స్ ఉండా గోల్స్ ఉన్నాయి కదా, అవన్నీ సెట్ చేసుకున్న తర్వాత చేసుకుందాంలే అని అన్నావు కదా. మళ్ళీ ఎందుకు అవన్నీ మాట్లాడినావు చెప్పు నాకు.
అవన్నీ ఏమోలే, కానీ అప్పుడు కదా, అప్పుడు ఇప్పుడు కదా.
ఏంది తీ,
సర్లే ఉండు.
ఏంది ఉండు.
కాదు అట్ట కాదు, చెయ్యన్నా చెయ్యన్నా మీద వేయాలనా లేదా?
చూడు నేను తినేటప్పుడు నాకు మండిపి కాకు. ఇప్పుడు నువ్వు చేసేది అదా? ఇప్పుడు చేయి మీద చేస్తావు, మళ్ళీ తర్వాత ఏందో చేస్తావు, అవసరమా నాకు అది?
సేను కాడ చేయబట్టి వదలానంటాడు ఎట్టుల్లా, ఏందే ఏమే అంటాడే వాని పెన్నా.
నేను నీకు చెప్పిన టూ ఇయర్స్ వరకు ఏం వద్దు అని. అప్పుడు మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పుతున్నాడు మళ్ళా.
సరే ఇప్పుడు ఏందంటావు?
వద్దని చెప్తున్నా కదా నేను.
అట్లేం కాదు, కానీ ఇప్పుడు అదెంత కాదు.
ఏంది అట్లేం కాదు,
చూడు ఈడు చూడు ఎంత బాగా మా ఫ్రెండ్ చూడు చూడు
నేను నీకు చెప్పినా. ఇప్పుడు నీ ఫ్రెండ్ ఎత్తుకున్నాడు నువ్వు ఎత్తుకోవాలనుకుంటున్నావా, లేదంటే వాళ్ళ కొడుకుని ఎత్తుకోపో బాబాయ్ అని పిలుస్తాడు.
చూడు చూడు పాట చూడు ఎంత బాగా చూడు.
నేనేం చేయాలి దానికి? నువ్వు పెట్టు నా ఫోటో పెట్టి, నేనేం కాదన్నాను అంటే ఇప్పుడు నువ్వు వాడు చేసినట్టు అన్ని కావాలా?
ఎంత
ఇప్పుడు వాడు పెళ్లి చేసుకున్నాడు, పిల్లలను కన్నాడు, రేపు వాడు ఆ సర్లే కన్నాంలే, రేపు వాడు రెండో పెళ్లి చేసుకుంటాడు, నువ్వు చేసుకుంటావు పోయి రెండో పెళ్లి?
మనం వాడు అట్టకపోతే మనం ఇట్ట వచ్చాం మన ఇద్దరం.
ఎటు పోతావు?
వంద
ఏం అవసరం లే, ఎవరి దావు వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. నువ్వు వాడు చేసుకున్నాడు, నువ్వు వీడు చేసుకున్నాడు అని చెప్పి చేసుకుంటే లాస్ట్ కడక్క తినేది మనమే, వాళ్ళేం కాదు.
లే ఎన్ని కాదు, నువ్వు ఏమన్నా అనుకో, మొత్తానికి ఇది స్టార్ట్ చేయాల్సిందే.
నేను ఒప్పుకోను. నా పర్ నా పర్మిషన్ లేకుండా ఎట్లా చేస్తావు నువ్వు?
ఎందుకు ఒప్పుకోవు? ఏంది ఏం తమాషాలు పడుతున్నావు? ఏంది నీ పర్మిషన్?
అది బలవంతం అవుతుంది. ఎట్లయితే అది నా పిల్లలను కనాలంటే మెయిన్ హక్కు ఆడదానికి ఉండాలా,
బా
డీజే వినయ్ మామిడ్యాల.
ఆహా సరే, అందుకే కదా నిన్ను అడిగినా.
దాని డెసిషన్, ఆడోళ్ళ డెసిషన్ అది. మళ్ళీ ఇప్పుడు ఏంది నాది లేదు నాకు కావాలా అంటే నా డెసిషన్ నీకు చెప్పినా కదా వద్దని టూ ఇయర్స్ తట్టుకో.
తట్టుకోలేదు గిట్టుకోలేదు ఎన్ని ఏం లే, తట్టుకుండేటి ఏం లే, ప్రొటెక్షన్ స్టార్ట్ చేయడమే.
చంపలు పగులుతాయి, విషయం తిన్న చేత్తోనే పగులుతాయి నీకు.
ఏంది చెంపలు పగులుతాయి? లే అవన్నీ కాదు.
ఏందయ్యా నీకు అత్తి ఏతి
ఏ ఏ తగలనివా?
తగలి అని నువ్వు ఆ మాట అన్నప్పటి నుంచి నా భయం అవుతుంది, ఏం చేస్తావేమో అని. నువ్వు గమ్మనుండు.
మాడికాయ అన్నది నేను అన్నది తింటా.
నేను ఇయ్యను పో, నేను ఇయ్యను, నేను ఇయ్యను.
మాడికాయ అన్నా అయ్యే
దోచుకోపో, ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో పోయి నేను తెచ్చు, ఇదే కావాలా, నువ్వు తినేదే తింటా.
నేను ఇయ్యను, నేను ఇయ్యను. చీ, ఆ రోజు అన్నావు కదా నేను కచ్చుకొని నీళ్ళు తాగింటే తాగలే కదా,
మరి నాతో పోయి ఆడ చేచివే, నేను ప్రెగ్నెంట్ ఈశ్వర్, నేను ప్రెగ్నెంట్ ఈశ్వర్, నేను ప్రెగ్నెంట్ ఈశ్వర్ అని.
ఆ పంచవన్నె పరువాల గుమ్మర ఎంత ముద్దుగుందో సిలక హొయినాలారా.
అది ప్రాంక్.
బొంగులో ప్రాంక్, ప్రాంకులు అయితే ఒక రకం, ఇప్పుడు రియల్గా కావాలి.
నాకు వద్దు,
ఇప్పుడు నువ్వు అట్నే అదే పెట్టి ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అని నువ్వు మళ్ళీ మనం వీడియో చేయాలా, నీతోనే చేయించా అదంతా లే.
నేను చేయను.
ఇప్పుడు నాతో ఎందుకు చేసినావు ఫ్రాంక్, నేను ప్రెగ్నెంట్ ఈశ్వర్, నా ప్రెగ్నెంట్ అని లేనిపోని ఆశలన్నీ లేపినావు. ఇప్పుడు పటు స్టార్ట్ చేద్దామంటే లేదు అది ఇది ఎవడు ఏమన్నాడు అట్టేటప్పుడు చెప్పు.
నేనేం అవసరం లేపినా నీకు?
ఇప్పుడు నాకు కావాలా?
నేను ప్రాంక్ చేసిన,
ఏంది ప్రాంక్ చేసినావు?
నేను నీ మీద ప్రాంక్ చేసిన.
అదంతా నాకు సంబంధం లేదు. నువ్వు ప్రాంక్ ఎవడు ఏమన్నాడు ఇప్పుడు నాకు రియల్ కావాలి.
నేను ఇయ్యను, నేను ఒప్పుకోను.
అది ఏంది
బూతులు మాట్లాడియాక నాతో దరిద్రంగా ఉంది.
ఏంది దరిద్రంగా
లోపల అత్త మామ ఉన్నారు చండాలంగా అనుకుంటారు. నువ్వు గమ్మునుండు, నేను చెప్తా.
చెప్తావా? చెప్పుకోపో. ఏమని చెప్ ఏమని చెప్తావు?
అత్త నీ కొడుకు చూడుతా మాట ఇచ్చి మాట తప్పుతున్నాడు.
అది ఏమని చెప్పు, అది కూడా మాట ఏం మాట
నేను చెప్పను మాట ఏందో,
చెప్పు, ఏం మాట?
నేను చెప్పను.
అదే అత్త ప్రెగ్నెన్సీ చేద్దామంటాండు అని చెప్తావా?
చెప్పులు తీసుకొని కొట్టా.
మళ్ళా చెప్పు, చెప్పే ఏం చెప్తావో అదే ఏమని ఆడిపోతే నిన్నేది అంటారు ఇంకా.
నేను చెప్పను.
చెప్పు. ఆహాలే ఊహాలే చెప్పుకోపోయి ఏం చెప్తావు అంటే మా అమ్మ మా నాయన వాళ్ళు ఉన్నారనే.
అబ్బా ఏంది ఇప్పుడు, ఎందుకు నువ్వు టార్చర్ చేస్తున్నావు పిల్లలు పిల్లలని? నేను వద్దని చెప్పినా కదా.
నాకు కావాలా ఫ్రాంక్ ఎందుకు చేసావు నా మీద?
నా బుద్ధి తక్కువ చేసిన.
నాకు ఇప్పుడు అది కావాలా? వావ్ ఎక్సలెంట్, గుడ్ ఐడియానే, మంచి.
తీసుకో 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 తీసుకో.
వద్దులే మాడికే ఫూ చేది.
నువ్వు అని మూస్తే ఏమో నీ షర్ట్కి అయితే.
ఏ షర్టుకు అవుతుంది. సరే కానీ ఇప్పుడు అది ఎంత కాదు,
ఏ వదులు
పని ఉంది రావాలా వందా?
వదులు.
ఏంది
మాడి పండు టేస్ట్ బాగుందని డిస్టర్బ్ చేయకపో.
నేను మాడి పండు కొరుక్కొని కొరుక్కొని తింటా.
నేను బూట్ కాలుతో ఎంటవాడు ఎంటవాడు తన్నుతా.
సరే కానీ ఎన్ని వద్దు కానీ
నాకొద్దు
అయిపోయాయంటాను ఇది కూడా.
నాకొద్దు. నేను చెప్పినా, నేను నీకు చెప్పిన ముందుగానే.
సరే కానీ ఇది నీకు ఒకటి చెప్పాలనా? ఇది ఒక క్రేజీ ప్రాంక్.
No, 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 no.
Prank ఎట్లుంది?
చచ్చినా అంటే భయపడిపోయేమో నాయన, ఏం చేస్తావు ఏందిరా నాయన అని మాట తప్పుతావేమో అని.
మాట తప్పుతా అంటే మాట ఇచ్చినాక ఎవరిదన్నా మాట తప్పినా?
ఆవు నేను తిని నీకుంది
అవు మాట ఇచ్చిన తర్వాత ఎవరిదన్నా మాట తప్పినానా?
తప్పలేదు, అందుకే నువ్వు తిని నేను నీకుంది.
ఇదంతా ప్రాంక్. మా గాయస్ చూడండి అక్కడ. సో గాయస్ అది అది అదిగో కెమెరా చూడు, డ్రెస్సింగ్ టేబుల్ ఉందా, దాని మధ్యలో పెట్టినా చూడు మూడు.
నీ అబ్బా
సో గాయస్ మొత్తానికి అయితే ప్రాంక్ అయితే చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నా. అండ్ మొత్తానికి pregnancy స్టార్ట్ చేద్దాం అనేది ఒక చిన్న కామన్ ఒక ప్రాంక్ లాగా చేశాను. సో చాలా బాగుంటుంది, నిజంగా ట్రై చేద్దాం.
చెప్పా.
సో గాయస్ వీడియో చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే అందరూ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలానే మీరు సపోర్ట్ చేయండి. Thank you.